ఇక మేడిపల్లిలో భార్యను చంపి ముక్కలు చేసి మూసీలో పడేసిన ఘటనలో సంచలన విషయాలన్నీ వెలుగులోకి వస్తున్నాయి. భార్యను చంపాలని ముందుగానే నిర్ణయించుకున్న భర్త మహేందర్ రెడ్డి యాక్సా బ్లేడ్ తెచ్చుకున్నాడని, ముక్కలు ముక్కలుగా నరికి బ్యాగులో కుక్కి పలుమార్లు మూసీ వద్దకు వచ్చి పడేశాడని తెలిపింది. ఇక ప్రేమించి పెళ్లి చేసుకున్న మహేందర్ రెడ్డి తన భార్య ఉద్యోగం చేస్తుండటంతో అనుమానం పెంచుకుని ఆఘాయిత్యానికి పాల్పడ్డట్టు స్థానికులు, ఆమె కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ ఘటనపై ఘటనా స్థలం మూసీ నుంచి మా ప్రతినిధి రత్న గ్రౌండ్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధి శ్రీనివాస నగర్ కాలనీలో భార్య స్వాతిని అత్యంత కిరాతకంగా చంపి ముక్కలు చేసిన తర్వాత భర్త మహేందర్ రెడ్డి ఆమె యొక్క శరీర భాగాలను తీసుకొచ్చి మూసీ నదిలో కలపడం జరిగింది. రాత్రి ప్రాంతంలో ఈ యొక్క ఇన్సిడెంట్ అనేది చోటు చేసుకుంది. ప్రజెంట్ మూసీ నదిలో స్వాతి శరీర భాగాలను పోలీసులు గాలిస్తూ ఉన్నారు. ప్రజెంట్ మనం ఆ మూసీలో కలిపినటువంటి స్పాట్ దగ్గర మనం ఒకసారి విజువల్స్ లో కనిపిస్తుంది. సో ఇదే మూసీ నది. రాత్రి 7 గంటల ప్రాంతంలో భార్య స్వాతిని అత్యంత కిరాతకంగా చంపాడు భర్త మహేందర్ రెడ్డి. ఆ తర్వాత ఆమె శరీర భాగాలు మొత్తాన్ని కూడా ముక్కలు ముక్కలుగా రంపంతో కోసి వాటన్నిటిని కూడా ప్యాక్ చేసి వివిధ సంచుల్లో వేసుకొని తన టూ వీలర్ మీద అతి సమీపంలో ఉన్నటువంటి మూసీ నదికి తీసుకొచ్చి ఇక్కడే లోపల మూసీ నదిలో విసిరేశాడు. అయితే ప్రస్తుతం ఆమె ఆ శరీర భాగాల కోసం ప్రస్తుతం పోలీసులు గాలింపు చర్యలను చేపట్టడం జరిగింది. ఇవాళ ఉదయం ఎప్పుడైతే రాత్రి ఇన్సిడెంట్ ప్రస్తుతం అతన్ని అదుపులోకి తీసుకొని ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అదుపులోకి తీసుకున్నాక తను ఈ రకంగా మూసీలో కలిపాను ఆమె శరీర భాగాలను అనే విషయాన్ని తెలియజేసిన తర్వాత ప్రస్తుతం పోలీసులు మూసీ మొత్తాన్ని కూడా జల్లెడ పడుతున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా స్వాతి యొక్క శరీర భాగాలకు సంబంధించినటువంటి ఆనవాళ్ళు అనేది కనిపించకపోవడంతో గాలింపు చర్యలను మరింత ముమ్మరం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇటీవల కాలంలో ఇటువంటి ఇన్సిడెంట్స్ అనేవి చాలా కాలం తర్వాత చోటు చేసుకున్నాయి. గతంలో మీర్పేటలో మనం ఒక ఇన్సిడెంట్ను చూసాము. భర్త భార్యను చంపిన తర్వాత ఆమె శరీర భాగాలను ఉడకబెట్టి ఎండబెట్టి తర్వాత వాటిని కాల్చి పొడి చేసి పక్కనే ఉన్న చెరువులో విసిరేసి ఆనవాళ్లు దొరకకుండా చేశాడు. ఇది అదే విధంగా ఇప్పుడు కూడా మహేందర్ రెడ్డి ఆ భార్య యొక్క శరీర భాగాలను ఆమెను చంపిన తర్వాత ఆమె శరీర భాగాలు దొరకకుండా ఉంచేందుకు వాటన్నిటిని కూడా రాత్రి మనకు సీసీ ఫుటేజ్లలో చాలా స్పష్టంగా కనిపించింది. 7:10 ప్రాంతంలో ఆమెను చంపిన తర్వాత శరీర భాగాలు మొత్తాన్ని ఒక 2 బ్యాగులలో వేసుకొని ఒక టూ వీలర్ మీద తీసుకొచ్చి కిందకు దిగినటువంటి దృశ్యాలు అనేవి సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయ్యి వాటిని బేస్ చేసుకొని తన అదుపులోకి తీసుకొని విచారించిన తర్వాత మూసేలో కలిపాను అన్న విషయం తెలియజేయడంతో పోలీసులు మూసి మొత్తాన్ని కూడా జల్లెడ పడుతూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా కేవలం ఆమె బాడీ మాత్రమే పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. మిగతా శరీర భాగాలనేవి కూడా ఇంకా దొరకపోవడంతో గాలింపు చర్యలు చేయడం జరిగింది. ప్రస్తుతం నిందితుడిని అదుపులోకి తీసుకుని కేసు ఇన్వెస్టిగేషన్ ముమ్మరం చేశారు. దీనికి సంబంధించి ఇప్పటికే తల్లిదండ్రులు చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. తమకు ఇష్టం లేనటువంటి ప్రేమ వివాహం ఇది, తమకు ప్రమేయం లేకుండానే పెళ్లి చేసుకుని తమ కూతురును ఇబ్బందులు పాలు చేసి ఆమెను వేధించి అనేక రకాలుగా టార్చర్ చేసి ఒకవైపున భర్త ఇబ్బందులకు గురి చేసి మరోవైపున ఇటు అత్తమామలు ఇబ్బందులకు గురి చేసి తను ఏమాత్రం కూడా సంతోషంగా ఉండనీయకుండా చేశారు. చివరికి ఆమెను వేధించి ఉన్నపళంగా రాత్రి ఇంత కిరాతకానికి పాల్పడ్డారు అనేటువంటి విషయాన్ని ఆ తల్లిదండ్రులు ఆగ్రహంతో తెలియజేస్తూ ఎలాగైనా సరే భర్త మహేందర్ రెడ్డిని తమ కూతుర్ని ట్రాప్ చేసి, ప్రేమ పేరుతో ట్రాప్ చేసి పెళ్లి చేసుకుని మొదట అబార్షన్ చేసి తర్వాత గర్భవతిని చేసి కనీసం తినడానికి తిండి లేకుండా ఇబ్బందులకు గురి చేసినటువంటి వ్యక్తి చివరకు ఆమెను అతి కిరాతకంగా 21 ఏళ్ల వయసులోనే ఆమెను చంపి ముక్కలు ముక్కలుగా చేసి ఇలా మూసిలో కలిపినటువంటి వ్యక్తిని కఠినంగా శిక్షించాలి, తమకు న్యాయం చేయాలన్నటువంటి విషయాన్ని తల్లిదండ్రులు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆమె యొక్క శరీర భాగాలన్నింటినీ కూడా కాళ్ళు, చేతులు, తల రెండు బ్యాగులలో వేసుకొని కిందకు దిగి ఇంట్లో నుంచి బయటకు వచ్చి టూ వీలర్ మీద తను ఆ మూసి వరకు రావడం జరిగింది. మూసి వరకు వచ్చి మూసిలో ఆ శరీర భాగాలను విసిరేశాడు. సో ప్రస్తుతం ఆ పోలీసుల అదుపులో ఉన్న భర్త మహేందర్ రెడ్డి అదుపులోకి తీసుకున్న తర్వాత అతన్ని విచారించిన నేపథ్యంలోనే మూసిలో పడేశానని తెలియజేసిన తర్వాత పోలీసులు మూసీ నదిలో గాలింపు చర్యలను చేపట్టారు. మనం ప్రజెంట్ స్పాట్ లోనే ఉన్నాం. భర్త మహేందర్ రెడ్డిని ఖచ్చితంగా అతన్ని ఉరిశిక్ష తీయాలంటూ కూడా స్వాతి తల్లిదండ్రులు తెలియజేస్తున్నారు. ఎందుకంటే తనను తమ కూతుర్ని ప్రేమ పేరుతో ట్రాప్ చేసినటువంటి వ్యక్తి ఆమె యొక్క సమస్యలను ఏమాత్రం తీర్చకుండా, ఆమెను పట్టించుకోకుండా, కనీసం తినడానికి అన్నం లేకుండా హైదరాబాద్ నగరానికి తీసుకొచ్చి పట్టించుకోకుండా ఎక్కడో వదిలేసి వెళ్ళిపోయి తర్వాత కూతురు మరలా అత్తగారింటికి వెళ్తే అక్కడ అత్తమామలు కూడా కులం పేరుతో వేధించడం, తర్వాత ఇబ్బందులకు గురి చేయడం, గర్భిణి అని చూడకుండా ఆమెను ఆ పొలంలోకి తీసుకెళ్లి పనులు చేయించడం, 24 గంటలు ఇబ్బంది పెట్టారు, నానా దుర్భాషలాడారు. సో ఒకవైపున ఈ మనోవేదన అంతా కూడా తట్టుకుంటూనే తమ సంసార జీవితంలో ఉన్నటువంటి వ్యక్తిని ఇప్పుడు ఏకంగా ఆమెనే లేకుండా చేసి అత్యంత దారుణంగా చంపి ఆమెను రంపంతో శరీర భాగాలన్నింటిని కూడా కోసి ఇంత దారుణమైనటువంటి కుట్ర, ఇంత దారుణమైనటువంటి హత్యకు పాల్పడినటువంటి మహేందర్ రెడ్డిని కఠినంగా శిక్షించాలంటూ కూడా స్వాతి తల్లిదండ్రులు తెలియజేస్తూ ఉన్నారు. మరోవైపున మూసిలో పడినటువంటి ఆ శరీర భాగాలకు సంబంధించి కూడా ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేసి ఆ శరీర భాగాలను కూడా వీళ్ళు కనుగొనేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ భరత్తో రత్నకుమార్, మూసీ నది నుంచి.